హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేశానండి. రోటి పచ్చళ్ళు అంటే మేము ఎక్కువగా ఇష్టపడతామండి. అందుకని ఇలా రెగ్యులర్గా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం. పట్టిన పచ్చళ్ళు అయితే అంతగా తినమనమాట. ఇంకా అందుకని ఇలా అయితే చేశాను. ఇంకా ఈ పచ్చడి జరిగేటప్పుడు అయితే యుద్ధాలు అయితే జరిగిపోయాయండి మా ఇంట్లో. మా బుడ్డదైతే నేనే నూరుతాను, నేనే దంచుతాను అని చెప్పి బాగా విసిగించేసిందండి. ఇంకా ఎంత చెప్పినా వినకపోయేటప్పటికి ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం కొత్తగా అయితే ట్రై చేశారండి. కళ్ళజోడు అయితే పెట్టారు. ఇంకా కళ్ళజోడు అయితే పెట్టి తనైతే దంచమనేసి చెప్పారు. ఇంకా తన కంట్లో అయితే పడకుండా 2 నిమిషాలు అయితే అలా కొంచెం సరదాగా అయితే తన సరదా అయితే తీర్చుకుందండి. ఇంకా కొంచెం పచ్చిమిరకాయలు, టమాటాలు అవన్నీ అయితే వేయించుకోండి. వేయించుకున్నాక పచ్చిమిరకాయల్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు అయితే వేసి దంచుకోండి. అప్పుడు చింతపండు, టమాటా అయితే వేసేసి కొంచెం పేస్ట్ అయ్యాక తీసేయండి. అంతే, టమాటా పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్ అండి. మా బుడ్డది మధ్యలో నాకు టేస్ట్ చూపించు, టేస్ట్ చూపించు అని చెప్పి అయితే అడిగిందండి. టేస్ట్ చూపించాను. ఇంకా రోట్లో అన్నం అయితే వేస్తుంటే నేనే కలుపుకుని తింటానని చెప్పి తనే అయితే సరదాగా అయితే తినేసిందండి. అలా కలుపుకుని మాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా తన అలా తింటుంటే మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.